నిజమైన ఉద్యమ కళాకారుడు బయటికి వస్తేనే ఉద్యమాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉద్యమాలు చేస్తేనే వస్తుంది, లేకుంటే ఏమి రాదు. అందుకోసం చెప్తున్నాం ఏమని, డబ్బు కోసమే కాదురా నిప్పు పాట, కను విప్పు కోసమేరా ఈ పాట. ఒక్కరైనా ఒక్కరైనా ఇలాంటి సమ్మెనాలు పోరాటాలు చేస్తే తప్ప ఇంట్లో కూర్చుంటే ఏమాత్రం రాదని ఈ సభాముఖం తెలియజేస్తున్నాం. ఈరోజు పాట పాడడానికి అవకాశం లేదని మా అన్న ముందే చెప్పిండు, కానీ ఒక్క మాట చెప్తాను, నా జీవితంలో జరిగినటువంటి కథ. నేను తుర్కోళ్ళ పోరగాన్ని, ఆట పాట మాట ఎరగనోని, కానీ మా తాత బుడంకా వేసేసింది, అది ఎట్లనో ఆ జీన్స్ నాకు వచ్చింది, ఈ పాటల పూట నేను వచ్చిన. ఊరికి పెద్ద పటేలు కానీ తుర్కోళ్ళ పోరగాన్ని పాటలు పాడితే, అరే ఈ తుర్కోడు ఈ పటేలు ఈ ఈ మోల్సా పాటలు పాడితే ఏంద్రా వీడు మాదిగల్లాగా డప్పు కొట్టాడు, మాదిగల్లాగా పాటలు పాడుతున్నారు, రే ఈ బందిలకి వీడిని లేసేయండిరా. అటువంటి వివక్షతకు గురైనాను. తెలంగాణ ఉద్యమం వస్తే, తెలంగాణ ఉద్యమం చేస్తే ఉద్యోగాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, నియమాలు వస్తాయి, బతుకులు బాగుపడతాయి. నా ఇంట్లో మా తమ్ముడు ఒక లాయర్ కావాలి, మా మా అన్న ఒక లెక్చరర్ కావాలి, మా చెల్లెలందరూ కూడా టీచర్లు కావాలని కలలు కానీ ఈ మైకు పట్టుకున్నా. కానీ చివరికి ఏమైంది, కన్నీటి పాటలు పాడుకుంటా దిక్కు ఎలా కొట్టుకుంటా, ఎంకన్నా రాయే ఓ ఎల్లన్నా రాయే, బతుకులు మాయి గిట్లయినాయని పాటలు పాడి గోసు చెప్పుకున్నటువంటి సందర్భం వచ్చింది. నిజంగా చెప్పాలంటే మీరు అందరూ ఈ మాట వినాలి, ఇక్కడ మాట సాధ్యాలన్నా. ఏమైంది, పాటలు పాడితే ఎంత వివక్షత గురైనా తెలుసా? దావత్లలో పోతే అరే మాదిగోడు పాటలు పాడినట్లు పాడుతున్నాడు, మేము తుర్కోనికి ఈ బంతులకేసి లేకుండా లేపేసేసారు. తర్వాత అరే పటేల్ వచ్చిండు మనకు దగ్గర ఉన్నాడు జర మర్యాద చేస్తే, అరే ఎక్కడ పటేల్ రా వాడి మాదిగోళ్ళగా పాటలు పాడతాడు వానికి ఎత్తేసాని ఊర్లో వదిలేసిండ్రు, బంతులకించలేసిండ్రు, ఊరు బయట వదిలేసిండ్రు. ఇప్పటికించి మూడు సంవత్సరాలు అయింది నా ఊరిని వదిలేసిన. ఈ పాట పాడుతున్నా, ఎవరో చదువుకున్న కొలువు వచ్చిందేమో కానీ పాట పాడినాక నాకు కొలువు రాలే, నాకు కూడా కొలువు వస్తుందని కోరుకున్నా. కానీ చివరిగా ఏమైంది, నేను పాటలు పాడుతున్నా, నేను పిల్లలు కూడా నాకు ఇయ్యలే. ఇయ్యకపోతే నా ఈ పాట పాడినోడిని, ఈ ఆటలాడినోడిని, ఈ నా కలంలో రాసినటువంటి అల్లికలు చేసినటువంటి అక్షరాలను చూసి ఒక బాపనల పిల్ల సారు నీకు నేను పెళ్లి చేసుకుంటాను చేసింది. ఈరోజు నాకు జీవితాన్ని ఇచ్చింది. నా అయ్యా అవ్వ కూడా నాకు ఈరోజు సార్ ఇయ్యలే. అందుకోసం చెప్తున్నా, సారు నేనొచ్చినాను యాదగిరి గుట్టకు, దొరసారు నేనొచ్చినాను, సారు నేనొచ్చినాను యాదగిరి గుట్టకు, సారు నేనొచ్చినాను యాదగిరి.
గుట్టకు స్వామి ఓ స్వామి నేను వచ్చినాను, ఓ స్వామి ఓ నరసింహస్వామి. తురుకోన్ని తురుకోన్ని పాటలు పాడితే వెలివేస్తారు తురుకోన్ని. ఇదే నరసింహస్వామి దగ్గర మూడు మూడు వేసిన మా పోరి. ఈ పాటల మోజుతోని పిల్ల నా ఇంటికి వచ్చింది, పాపనల పోరి. పెళ్లి చేసుకున్నా. ఇదిగో ఈ పాట మా తల్లి నన్ను కాపాడుతున్నది బలంతోని ధైర్యంతోని ముందుకు సాగుతున్నా. ఎందుకు తెలుసా? ఈ తెలంగాణ ఉద్యమంలో పాట పాడినోడిని గుర్తింపు వస్తుందేమో అని. బతకనికి అందరు బతుకుతారు, కింద ఉన్నోళ్ళు మీద ఉన్నోళ్ళు వెనక ఉన్నోళ్ళు అందరూ సపోర్ట్లు కొడుతున్నారు. కానీ సపోర్ట్లు కొట్టినప్పుడే సన్మానం చేసినట్టు అనిపిస్తుంది, కానీ పాటకు గుర్తింపు వచ్చినప్పుడు ఎంత సంతోషం వస్తుంది. అందుకోసం చెప్తున్నా, సారు నేను వచ్చినాను యాదగిరి గుట్టకు, దొరగారు వచ్చినాను.
సారు నేను వచ్చినాను యాదగిరి గుట్టకు, సారు నేను వచ్చినాను.
స్వామి నేను వచ్చినాను, ఏయ్ స్వామి నేను వచ్చినాను, అరే స్వామి నేను వచ్చినాను యాదగిరి గుట్టకు, నేను వచ్చినాను
స్వామి నేను వచ్చినాను యాదగిరి గుట్టకు.
అరే దొరగారు. అప్పుడు దొరగారు ఎట్లా ఫామ్ హౌస్ల మీద పండుకొని పరవశించిపోయినటువంటి ఈ కేసీఆర్ దొరగా ఇయ్యలేడే, ఇప్పుడు ఈసారన్నా ఇస్తాడని ఏం చెప్పినాం? జెండాలు మోసినం, జెండాలు మోసినం, జై జైలు పలికినాము, జెండాలెన్నో మోసినాము, జై జైలు మేము పలికినాము, పాటలెన్నో రాసినాము, ధూమ్ధాము చేసినాము, సారు మేము వచ్చినాము యాదగిరి గుట్టకు, సారు స్వామి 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 నరసింహ స్వామి నీకు కరుణ నన్ను చూపవా, కనకరించి రాలేవా. ఈనాలే ఓ నరసింహ స్వామి స్వామి బిడ్డ, ఈ పాటతోని నిన్ను అభిషేకం చేస్తున్నా, ఈ గుండెలో ఉన్నటువంటి బాధను తెలియపరుస్తున్నా. అమ్మను నీడనీయలే, చెల్లెకు తోడనీయలే, పాటకు పట్టాభిషేకం చేసిన. ఈ పాటతోని ఈ కన్నీళ్లతోని నీకు అభిషేకం చేస్తున్నా. ఏమీలే, ఈ జానడంతా మైకు తప్ప. ఇది నిజంగా కప్పుకుంటే నా శవం మీద కూడా కరెక్ట్ సరిపోదు. సారు ఓ స్వామి నిన్ను మొక్కుతున్నా, గోవుల జాడ ఇస్తావా స్వామి నిన్ను
వచ్చినాను యాదగిరి గుట్టకు, స్వామి నేను వచ్చినాను.
స్వామి నిన్ను మొక్కుతున్నా, స్వామి నిన్ను మొక్కుతున్నా, కనకరి తవని నేను కళాయేలవడి వచ్చిన, కనుకరిస్తావని నేను కళాయేలవడి వచ్చిన, చిల్లిగవ్వ లేకపోతే పెళ్ళాం దగ్గర అడుక్కనొచ్చిన సామి నీకు.
వచ్చినాము యాదగిరి గుట్టకు స్వామి మేము వచ్చిన, స్వామి మేము వచ్చినాము యాదగిరి గుట్టకు స్వామి మేము వచ్చినాము.
కోసం ఎట్లా కళాకారుల బాధ ఎవరికి తెలుస్తుంది? సీఎం ఇంటికి పోయినాం జర్రాగు. ఇంటి సంసారము ఇల్లాలి కెరక, ఇంటి సంసారము ఇల్లాలి కెరక, అరే ఇంటి సంసారము ఇల్లాలి కెరక, ఇంటి సంసారము, అరే ఇంటి సంసారము ఇల్లాలి కెరక, ఇంటి సంసారము సంసారం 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 ఇంటి సంసారము ఇల్లాలి కెరక.
సలీం అన్నగారికి
గల్లీ గల్లీ తిరిగే గొల్లి లొల్లి ఆ దున్నపోతులకే మెరక పాట పేరు చెప్పి కళాకారులకు మోసం చేసి ఇగో జై కళాకారులు మాయన్న వచ్చే మా గ్రూపులు ఇది గ్రూపులు కాదు.
జై కళాకారు,
తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలంతా మనం ఏకమవ్వాలి. నిజంగా ఉద్యమం చేసిన కళాకారులంతా ఉవ్వెత్తున ముందుకు సాగాలి, దండోరా వేయాలి, గంతు ముందుకేసేసి అన్ని జిల్లాలలో ఇలాంటి సభలు పెట్టేసి తెలంగాణలో నిరుద్యోగ ఉద్యమ కళాకారులకు ఉద్యోగాలు వచ్చేందుకు పోరాటం చేస్తారని తెలియజేస్తూ ఈ సభకు వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమ కళాకారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రత్యేకంగా మా గణేష్ అన్నకి కృతజ్ఞత.
thank
Thank you, thank you so much. జై కళాకారుడు, thank you.
జై జై కళాకారు.